హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో నేను నిమ్మకాయతోటి నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నా అండి. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఓన్లీ 3 ingredients తోటే పెట్టేసుకోవచ్చు. అది ఎలాగో చూసేద్దాం. ఫస్ట్ నేను దీనికోసం ఒక 15 పెద్ద నిమ్మకాయల్ని తీసుకుంటున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసి తడి లేకుండా ఒక పొడి క్లాత్ తోటి తుడిచేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. వీటిల్లో ఈ 15 నిమ్మకాయలలో నేను ఒక 10 కాయలని కట్ చేసుకుంటాను. ఇంకొక 5 నిమ్మకాయలని నేను రసం తీసి పెట్టుకుంటానండి. ఇలా అన్నిటినీ ముందు కడిగేసుకొని మనం కాయలని ఇలా 4 భాగాల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా పొడవుగా కట్ చేసుకోవాలండి. నైఫ్ తోటి ఇలా ఘాటు పెట్టేసి మనం ఇలా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత దాంట్లో ఉన్న విత్తనాలని తీసేయాలి. ఇలా మొత్తం తీసేసుకుంటే మనకి పచ్చడి తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇలా అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకొని విత్తనాలు అవి పక్కకి తీసేసుకున్నాను. ఆ తర్వాత వీటిని ఒక పక్కకు పెట్టేసి మనం మిగిలిన 5 నిమ్మకాయలతోటి నిమ్మరసం అనేది తీసుకోవాలి. ఇవి శుభ్రంగా వాష్ చేసుకొని వీటిని కూడా తడి లేకుండా నిమ్మరసం అనేది వత్తేసుకోవాలి. ఇదేనండి మెయిన్గా మనకి నిమ్మకాయ పచ్చడిలో గుజ్జును ఇచ్చేది. సో అందుకని చెప్పి ఇది కంపల్సరీగా వేయాలి. ఇలా రసం అంతా పిండేసుకున్న తర్వాత అందులో నుంచి విత్తనాలని తీసేసి రసాన్ని మనం ముందుగా కట్ చేసుకున్న నిమ్మకాయలలో వేసేయాలి. తర్వాత ఇందులో నేను 1 గ్లాసు కల్లుప్పుని యాడ్ చేస్తున్నాను. మీకు గ్లాస్ కొలతలో కావాలంటే 1 గ్లాస్ సరిపోతుంది. అదే గ్రామ్స్లో కావాలంటే 200 గ్రామ్స్ సరిపోతుంది. ఇలా మొత్తం కలిపేసుకొని బాగా ముక్కకి పట్టేలాగా కిందకి పైకి కలపాలండి. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత మనం ఈ నిమ్మకాయలని స్టీల్ బౌల్లో ఉంచకూడదు. స్టీల్ బౌల్లో కాకుండా సిరామిక్ బౌల్, ప్లాస్టిక్ ఇంకా గాజు వాటిల్లోనే స్టోర్ చేసుకోవాలి. స్టీల్ బౌల్లో ఉంచితే మనకి పులుపు అనేది బౌల్కి పట్టేసి మొత్తం రస్ట్ వచ్చేస్తుంది. సో అందుకని ఇక్కడ నేను వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇలా మొత్తం అన్నీ వేసేసుకొని అందులో ఉన్న రసము ఇంకా సాల్ట్ అంతటినీ కలిపి అందులో వేసేస్తున్నాను. మీరు కల్లుప్పు యూజ్ చేయకపోతే నార్మల్ సాల్ట్ అయినా సరే యూజ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం పెట్టేసిన తర్వాత ఒక 5 డేస్ నేను ఇలా రోజుకు ఒకసారి కిందకి పైకి తిప్పుతూ కలిపేసుకుంటానండి. ఇలా ఒక మూత క్లోజ్ చేసి పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఉన్న తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ మనం ఓపెన్ చేసి ఒకసారి స్పూన్ తోటి కలిపేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ముక్కకి బాగా సాల్ట్ అనేది పడుతుంది, ఇంకా ముక్క కూడా మెత్తపడుతుంది.
ఇలా బాగా మొత్తం నీట్గా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ప్లేట్ క్లోజ్ చేసేసి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత సెకండ్ డే సేమ్ ఇదే ప్రాసెస్లో చేయాలి. ఈ విధంగా మనం ఒక 5 డేస్ చేశాక మనకి ముక్క అనేది మెత్తబడిపోతుంది. నేను దీన్ని 10 డేస్ అలా పక్కకు పెట్టేశాను. ఆ తర్వాత ఇందులో నేను 1 గ్లాసు కారంని వేసుకుంటున్నాను. మీ క్వాంటిటీని బట్టి మీరు వేసుకోవచ్చండి, కానీ సాల్ట్ అనేది తగ్గకుండా చూసుకోండి, ఎందుకంటే బూజు పడుతుంది నిమ్మకాయ పచ్చడి అనేది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఈ టైంలోనే మనం సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. నేను దేంతో అయితే సాల్ట్ తీసుకున్నానో అదే కొలతతోటి నేను కారం కూడా తీసుకుంటున్నాను. మీకు ఇంకా సాల్ట్ పడుతుంది అనిపిస్తే వేసుకోవచ్చు. ముక్క మెత్తబడిన తర్వాత మాత్రమే మీరు కారం వేసుకోండి. అంతే అండి. ఇలా మొత్తం కలిపేసుకొని స్టోర్ చేసేసుకోవడమే. ఇది 1 ఇయర్ పాటు పచ్చడి అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. మీరు ఈసారి ఈ వేలో ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. చాలా ఈజీగా అయిపోతుంది. ఓన్లీ 3 ingredients తోటే నిమ్మకాయ నిలువ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది.